See this video. See this video. చాలామంది చాలామంది అన్యజనులు, మతోన్మాదులు, క్రైస్తవేతరులు, కొంతమంది క్రైస్తవులకు కూడా యేసుక్రీస్తును సమస్త జనులు, సమస్త లోకము, ప్రపంచ దేశాలు, ప్రతి రాష్ట్రము, ప్రతి జనాంగం యేసు ప్రభువుని నమ్ముతున్నారు. ఎందుకు యూదులు యేసు ప్రభువుని నమ్మట్లేదు దేవునిగా? ఎందుకు దేవుడిని, యేసుక్రీస్తు ప్రభువుని యూదులు అసహించుకుంటున్నారు, యూదులు దేవునిగా అంగీకరించట్లేదు అని చాలామంది అడుగుతుంటారు. దానికి రీజన్ ఏంటంటే, ప్రవక్త తన స్వదేశంలో తన సొంత ఇంటి వారిలో తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాదని యేసు ప్రభు చెప్పాడు. ప్రవక్త తన స్వదేశములో, తన సొంత ఇంటి వారిలో, తన బంధువుల్లో తప్ప మరి ఎక్కడ ఘనహీనుడు కాదు అంట. యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా యూదుల మధ్యన, ఇశ్రాయేలు ప్రజల మధ్య ఆయన ఘనహీనుడంట. వాక్యం సెలవిస్తుంది. అక్కడ తప్ప మరి ఎక్కడ ఘనహీనుడు కాదు. ప్రతి దేశంలో యేసును అంగీకరిస్తారు. కానీ యెరూషలేములో యూదులు, ఇశ్రాయేలీలు కొన్ని దినముల మట్టుకు, పౌలు రాస్తాడు, యూదులు అన్యజనుల ప్రవేశము సంపూర్ణం అయ్యేంత వరకు యూదుల కఠిన మనస్సు కొంత మట్టుకుంటుంది. దాని తర్వాత ఎప్పుడైతే అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశిస్తారో రక్షణలోనికి, వాళ్ళ లెక్క సంపూర్తి అవుతుందో, అప్పుడు యూదులలో నుంచి భక్తిహీనతను తీసివేసి యాకోబును ఆయన వైపుకు తిప్పుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. ప్రవక్త తన స్వదేశంలో తన సొంత ఇంటి వారిలో తప్ప మరి ఎక్కడ ఘనహీనుడు కాడు అని యేసు ప్రభువుని గురించి వ్రాయబడినది నెరవేరునట్లుగా ఈలాగు జరుగుతుంది. Are you getting? God bless you. God bless.